అనకాపల్లి ఉత్సవంలో భాగంగా ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో జరుగుతున్న ముత్యాలమ్మపాలెం బీచ్ ఫెస్టివల్ను ముత్యాలమ్మపాలెం సముద్ర తీరంలో పెందుర్తి శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు సారథ్యంలో అనకాపల్లి జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టూరిజం పరంగా అభివృద్ధి చేసుకునే దిశగా పెద్ద ఎత్తున ముత్యాలమ్మపాలెం బీచ్ ఫెస్టివల్ను చేపట్టింది. దీనిలో భాగంగా సాగర తీరాన స్టేజ్ ప్రోగ్రామ్స్, సాంస్కృతిక ప్రదర్శనలు మరియు బీచ్ వాలీబాల్ మరియు కబడ్డీ పోటీలు, సాహస క్రీడలు, వాటర్ బేస్డ్ మరియు బీచ్ బెస్ట్ రైడ్స్కు ఏర్పాట్లు చేస్తున్నారు. షాపింగ్ మరియు ఫుడ్ స్టాల్స్ మరియు స్థానిక కళాకారులచే జానపద, పౌరాణిక, సాంస్కృతిక కార్యక్రమాలకు అధికారులు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ముత్యాలమ్మపాలెం బీచ్ ఫెస్టివల్ను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ప్రీతమ నాయకులు పెందుర్తి శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి ముత్యాలమ్మపాలెం, తిక్కవానిపాలెం, వాడచీపురుపల్లి, నాయుడుపాలెం గ్రామ పంచాయతీల తరపున స్థానిక కూటమి నాయకులు అందరి తరపున సర్పంచ్ చింతకాయల సుజాత ముత్యాలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా పర్యాటక పరంగా ముత్యాలమ్మపాలెం సాగర తీరం ఎంతో అభివృద్ధి చెంది స్థానిక ప్రజలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆయన అన్నారు. అభివృద్ధికి కృషి చేస్తున్న శాసనసభ సభ్యులు రమేష్ బాబు గారికి ఈ ప్రాంత ప్రజలందరూ రుణపడి ఉంటామని, ఈ ముత్యాలమ్మపాలెం బీచ్ ఫెస్టివల్కు ప్రజలందరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి బీచ్ ఫెస్టివల్ను విజయవంతం చేయవలసిందిగా పరవాడ మండలం మరియు అనకాపల్లి జిల్లా ప్రజలందరూ కూడా ముత్యాలమ్మపాలెం బీచ్ని సందర్శించి ఫెస్టివల్ను విజయవంతం చేయవలసిందిగా గ్రామ సర్పంచ్, ఉమ్మడి విశాఖ జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు, రాష్ట్ర మత్స్యకార సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి, చింతక పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతకాయల సుజాత ముత్యాలు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు అర్జుల్లి దేవిరవి, మైలపల్లి అప్పన్న, మాజీ ఎంపీటీసీ చింతకాయల అమ్మోరు, మాజీ cooperative bank director Surada Mutyalarao, panchayat కార్యదర్శి రజని కృష్ణ, అజ్జిల్లి అప్పలరాజు, తిక్కవానిపాలెం సర్పంచ్ చేపల మసేను, మెరికి చంద్రరావు, ప్రకాష్, ఓలిశెట్టి అప్పలరాజు, చింతకాయల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉత్సవాల్లో భాగంగా ముత్యాలంపాలెం కూడా బీచ్ ఫెస్టివల్ పెట్టాలని ఆయన ఎంతో శ్రమతో ఓపిక తీసుకొని ఈ పరవాడ మండలం వాడిచేపల్లి ప్రాంతంలో ముత్యాలంపాలెం సముద్ర తీరంలో విశాఖ ఉత్సవాల్లో భాగంగా చేయాలని బీ ముత్యాలమ్మ బీచ్ ఫెస్టివల్కి ఆయన చాలా ప్రెషియస్గా తీసుకున్నారు. జిల్లా యంత్రాంగంతో మాట్లాడి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. తద్వారా మా ఈ వాడిచేపల్లి ప్రాంతం, ముఖ్యంగా ముత్యాలంపాలెం బీచ్ ఇవన్నీ కూడా బయటి ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇక్కడ బీచ్, ఇక్కడ ఉన్న విశిష్టతలు, ఇక్కడ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడం కోసం ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకొని ఈ ఈవెంట్ని పెట్టారు. ముత్యాలంపాలెంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి ప్రకృతి సిద్ధంగా ఏర్పడేటువంటి ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఆ ఉప్పుటేరు అటు హిందూజా థర్మల్ పవర్ నుండి పరవాడ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ముత్యాలంపాలెం సముద్రంలోకి కలిసే సహజ సిద్ధమైన ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఈ ఉప్పుటేరులో పర్యాటకులు బోటు షికారులు చేస్తుంటారు, స్పోర్ట్స్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, పడవలో పోటీలు జరుగుతూ ఉంటాయి. అలాగే ముత్యాలంపాలెం సముద్ర తీరం పచ్చని చెట్ల మధ్య చుట్టూ సరుగుడు తోటలు, జీడి తోటలు, మంచి గ్రౌండ్ కూడా ఉంది. పర్యాటకులు సముద్ర స్నానాలు కూడా భారీ ఎత్తున వస్తూ ఉంటారు. ఈ నెలలోనే మాఘ పౌర్ణమి మహా జాతర కూడా జరుగుతూ ఉంటుంది. నలభై నుండి యాభై వేలు భక్తులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు అక్కడికి. అది ముప్పై ముప్పై ఒకటి ఒకటో తారీఖున మాఘ పౌర్ణమి అయితే రెండు రోజులు ముందుగానే విశాఖ ఉత్సవాల పేరుతో ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ కారణంగా ఎమ్మెల్యే గారు మొన్నైతే సంక్రాంతి వెళ్ళింది. సంక్రాంతి వెళ్ళిన అంటే మరొక పెద్ద పండుగ లాంటిది ఇది ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్. ఇక్కడ చాలా స్టాల్స్ వేస్తారు, ఫుడ్ స్టాల్స్ పెడతారు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మా మూడు మా నాలుగు పంచాయతీలు చెందిన నాయకులు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, పరవాడ మండలం ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్కి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మేము మా నాలుగు గ్రామాలను కూడా కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని జనసేమీకరణ దగ్గర నుండి, అలాగే నాయకులకు స్వాగత ద్వారాల దగ్గర నుండి, ఆ బీచ్ క్లీనింగు సుందరీకరణ దగ్గర నుండి అన్ని పనులు కూడా చేయాలని మేము నాలుగు పంచాయతీల నాయకులు మాట్లాడుకున్నాం. మా ఎంపీపీ గారు, ఎక్స్ ఎంపీపీ మాసూరు అప్పలాయుడు గారు అనివార్య కారణాల చేత రాలా పేరు, వారు కూడా రావాల్సి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి కృషికి మా వంతు సాయం కూడా ఈ నాలుగు పంచాయతీల నుండి, ఈ నాలుగు పంచాయతీలు చీపుల ప్రాంతం అంటారు, వాడిసభ ప్రాంతం. ఈ వాడిసభ ప్రాంతానికి ముఖ్యంగా ముత్యాలమ్మల బీచ్కి పర్యాటకులు అలాగే బీచ్ చూడడానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా పరవాడ మండల ప్రజానీకానికి, అలాగే మేము ఈ వాడిసభ ప్రాంతం తరపున ఈ బీచ్ ఫెస్టివల్ కమిటీ తరపున మేమందరం welcome చెప్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని విశాఖ ఉత్సవాల భాగంగా, అనకాపల్లి అనకాపల్లి ఉత్సవాల భాగంగా జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని ప్రీతమ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారు నాయకత్వంలో జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని సక్సెస్ చేయాల్సిందిగా మేము ఈ ఈ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాం. మేమందరం కూడా ఈ నాలుగు పంచాయతీలు తిక్కవనపాలెం, ముత్యాలంపాలెం, అలాగే వాడిచీరుపల్లి, నాయుడుపాలెం నాలుగు పంచాయతీ నాయకులు, ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు సూచన సలహాల మేరకు మేమందరం నడుచుకుంటాం.